ఈ నెల పదకొండవ తారీఖు గురువారం రోజున amavasya రానుంది. ఈ amavasya రోజున కేవలం ఇంటి gummaniki idi ఒక్కటి kattandi chalu. ఉత్తరాషాఢ కార్తె amavasya. ఈ amavasya చాలా ప్రత్యేకమైనటువంటిది, పవిత్రమైనటువంటిది, ఎన్నో శక్తులు కలిగి ఉంటుంది. అంతేకాదు, ఈ amavasya అనేది గురువారంతో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మొట్టమొదటిసారి రానుంది. ఈ amavasya రోజు మర్చిపోకుండా రాత్రి పన్నెండు గంటలలోపు ఎప్పుడైనా సరే కేవలం ఈ చెట్టు కొమ్మను మీ gummaniki kattandi. ఇంటి సింహద్వారానికి వాస్తుశాస్త్రం ప్రకారం ఎంతటి ప్రాముఖ్యత ఉందో మన అందరికీ తెలిసినదే. ఇంటి సింహద్వారం అనేది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించబడుతుంది. ఇంటి సింహద్వారం దగ్గర ఉన్న గుమ్మాన్ని లక్ష్మీదేవితో సమానంగా పూజిస్తూ ఉంటాము. అలాంటి gummaniki కూడా ఎన్నో రకాల దృష్టి దోషాలు తగులుతూ ఉంటాయి. నరుల దృష్టి ఎక్కువైపోవటం వల్ల ఇంట్లో ఉండే వ్యక్తులకి రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా డబ్బుపరమైనటువంటి సమస్యలు, ఏ పనిలోనైనా విజయం కలగకపోవటం, చేసే ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవటం, ఇంట్లో ఉండే వ్యక్తులకి గొడవలు, తమ దాంపత్య జీవితంలో ఎప్పుడూ కూడా సఖ్యత లేకపోవటం, తమ సంతానంతో కూడా గొడవలు పడటం, చెప్పిన మాట వినకుండా అష్ట కష్టాలు ఇంట్లో అనుభవిస్తూ ఉండటం, ఇలా ప్రతి కష్టాన్ని కూడా తొలగించగల sakthivanthamaina amavasya గురువారంతో కలిసి వస్తుంది. ఈ amavasya రోజున కేవలం ఈ కొమ్మను ఇంటికి kattandi. ఇక amavasya అంటేనే అత్యంత శక్తివంతమైనటువంటిది. amavasya రోజుల్లో మన యొక్క దృష్టి దోషాన్ని తొలగించుకోవడానికి రకరకాల పరిహారాలను, అదేవిధంగా పూజలను చేస్తూ ఉంటాము. amavasya రోజు రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది అని కూడా ప్రతీతి. అందుకే లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించడానికి amavasya రోజు తప్పనిసరి ఇంటి సింహద్వారం ముందు దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. అదేవిధంగా సింహద్వారానికి ఎదురుగుండా చెప్పులు, చీపిర్లు వంటివి పెట్టకుండా ఉండాలి. అదేవిధంగా సింహద్వారం దగ్గర ఉన్న తలుపులని శుభ్రం చేసుకోవాలి. ఇక సింహద్వారానికి ఎడమవైపు లోపలి వైపున రాగి చెంబులో నీరుని పోసి ఒక రూపాయి కాయిన్ను వేసి ఎర్రని పుష్పాన్ని పెట్టాలి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అతి త్వరగా ఆకర్షితురాలు అవుతుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మొట్టమొదటి amavasya కావడంతో ఈ amavasya రోజు gummaniki idi కడితే ఇక సంవత్సరం అంతా కూడా ధనధాన్యాలకి లోటు ఉండదు అని చెప్పుకోవచ్చు. ఈ amavasya రోజు పితృదేవతలను తప్పనిసరి పూజించాలి. ఇక చేతులిచ్చి కనీసం దండం పెట్టుకుని మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూడమని వేడుకోవాలి. వారి పేరు మీద వీలైతే మీకు తోచినంత మీ స్తోమతను బట్టి ఎవరికైనా చిన్న దానం చేయండి, సరిపోతుంది. అది అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం, ఇలా ఏదైనా ఒక దానం చేయండి.
అలా ఏ చిన్న దానం చేసినా సరే మీ పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. ముఖ్యంగా ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేస్తే ఇక మీ పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. తద్వారా మీ కుటుంబంలో గొడవలు కానీ ఆర్థిక సమస్యలు కానీ రావు. ముఖ్యంగా పని అంటే ఏదైనా చేపట్టిన పనిలో విజయం కలగట్లేదు అని కానీ, పిల్లలు తరచూ అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు అని కావచ్చు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం కావచ్చు, వారు ఎప్పుడూ కూడా మనకు వ్యతిరేకంగా ప్రవర్తించటం కావచ్చు. ఇలాంటి సిచ్యువేషన్ని ఎదుర్కొంటున్నట్లు అయితే ఈ అమావాస్య రోజు gummaniki ఇది కడితే అన్ని సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే సింహద్వారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇంటి సింహద్వారాన్ని ఎంత పవిత్రంగా ఉంచుకుంటే, ఎంత దృష్టి దోషం లేకుండా ఉంచుకుంటే అంత మంచి ఫలితం కలుగుతుంది. లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలి అన్నా, జ్యేష్ఠాదేవిని బయటికి పంపించాలి అన్నా ఖచ్చితంగా ఇంటి యొక్క సింహద్వారంపై ఆధారపడి ఉంటుంది. ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే తప్పనిసరి ఇది kattandi. జ్యేష్ఠాదేవి మీ దరిదాపుల్లో కూడా ఉండకుండా ఈ యొక్క చెట్టు కొమ్మ అనేది బాగా పనిచేస్తుంది. ప్రకృతి రీత్యా మనకు ఎన్నో రకాల వృక్షాలు అనేవి మనల్ని దరిద్రుల్ని కూడా జాతకాన్ని మార్చి ధనవంతులుగా మార్చే ఎన్నో చెట్లు ప్రకృతిలో కనిపిస్తాయి. ఎందుకు చెట్లకి అంతటి ప్రాముఖ్యత అంటే లక్ష్మీదేవితో పాటు కొన్ని కల్ప వృక్షాలు కూడా జన్మించినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. ఆ వృక్షాలే katika దరిద్రుణ్ణి కూడా అపెర కుబేరులుగా మారుస్తాయి. ఎందుకంటే ఆ వృక్షాలకి అంతటి శక్తి. ముఖ్యమైనటువంటి రోజులు అమావాస్య, పౌర్ణమి తిథి, ఇంకా ఏవైనా ముఖ్యమైన తిథి వచ్చిన రోజు ఆ చెట్ల శక్తి అనేది మరింత పెరుగుతుంది. మనమైతే ఏ విధంగా లక్ష్మీదేవిని ముఖ్యమైనటువంటి వారాలలో అమ్మవారిని పూజిస్తూ ఉంటామో అదేవిధంగా చెట్లకి కూడా శక్తి అనేది మరింత పెరుగుతుంది. తద్వారా ఆ చెట్లని ఇంటికి తెచ్చుకున్న, తాకినా ఎంతో పుణ్యం కలుగుతుంది. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి బయటపడతాము. మనకు రాబోయే కష్టం మనకు తెలియకుండానే ఆగిపోతుంది. అంతేకాదు వచ్చే ఆపదల నుండి కూడా రక్షింపబడతాము. మరి అలాంటి శక్తివంతమైనటువంటి చెట్లలో ఈ చెట్టు కూడా ఎంతో శక్తిని కలిగి ఉంటుంది. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, దుష్టశక్తుల వంటి చెడు శక్తుల నుండి రక్షిస్తుంది. అంతేకాదు మన చుట్టూ ఉండే మనకు తెలియకుండానే గాలి రూపంలో ప్రసరించే ఒక నెగటివ్ ఎనర్జీ అంటే దుష్టశక్తి ప్రభావం, చెడు గాలి, ఆ గాలిని సైతం బయటికి పంపించి మన చుట్టూ ఒక పాజిటివిటీని క్రియేట్ చేస్తుంది. అంటే దైవశక్తిని ఆహ్వానిస్తుంది. మరి ఆ చెట్టు పేరు ఏమిటి అంటే గార చెట్టు. ఈ గార చెట్టు అనేది అడవి ప్రాంతాలలో, పల్లెటూరులో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. గార కొమ్మను తాకి ఇంటికి తెచ్చిన ఎంతో పుణ్యం లభిస్తుంది. గార చెట్టుకు చిన్న చిన్న ముళ్ళు కూడా ఉంటాయి. వాటికి కాయలు కూడా ఉంటాయి. ఆ కాయలు చెడచేదుగా ఉంటాయి. అయితే ఈ చెట్టు చాలా శక్తివంతమైనటువంటిది. ఈ చెట్టు ఎంతో శక్తిని పొందుకొని ఉంటుంది, ముఖ్యంగా అమావాస్య మరియు పౌర్ణమి రోజుల్లో. మన ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవిని, దరిద్రదేవిని, నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీని ఇట్టే తొలగించగల అద్భుత శక్తిని కలిగి ఉంది ఈ గార చెట్టు. గార చెట్టుకు ఎన్నో శక్తులు ప్రసరిస్తాయి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో గురువారంతో అమావాస్య కలిసి రానుంది. ఈ అమావాస్య రోజున ఎవరైతే ఈ చెట్టు కొమ్మను తెచ్చి ఇంటి సింహద్వారానికి కట్టడం కానీ గేటు దగ్గర పెట్టటం కానీ చేస్తారో అలాంటి ఇంటికి ఎంతటి నరదృష్టి అయినా పటాపంచలైపోవలసిందే. చెడు ప్రయోగాలు ఖచ్చితంగా తొలగిపోవలసిందే. అంతేకాదు, ఎంతటి దృష్టి దోషం మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా, ఇంట్లో ఉండే వ్యక్తులపై ప్రభావం చూపుతున్నా ఆ చెడు శక్తుల ప్రభావం నుండి కూడా ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఇక మీ ఇంట్లోకి దరిద్రం అనేది రానే రాదు. ఒకవేళ ఇంతకుముందు దరిద్రం వచ్చి ఉన్నా అదంతా కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. మర్చిపోకుండా ఈ గార కొమ్మను అమావాస్య రోజు రాత్రి పన్నెండులోపు ఎప్పుడైనా తెచ్చి మీ సింహద్వారానికి కట్టుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడు ఆ కొమ్మను తీయాలి అంటే మళ్ళీ అమావాస్య రోజు ఆ కొమ్మను తీసి మళ్ళీ యథావిధిగా ఇంకొక కొమ్మను తెచ్చి పెట్టుకోండి. ఇలా ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఈ కొమ్మను తెచ్చి మీ ఇంటి gummaniki కడితే ఖచ్చితంగా మీ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. చేసిన అప్పులు తొలగిపోతాయి, రావాల్సిన ధనం తిరిగి వస్తుంది, ఆగిపోయిన పనులు మొదలవుతాయి, లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది, ప్రతి దానిలో విజయం కలుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా అమావాస్య రోజున ఏ చెట్టు కొమ్మని gummaniki కడితే ఎలాంటి ఫలితాలు లభిస్తాయి అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలా నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది.